Hi friends, welcome to our channel BPS stars. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఓల్డ్ గేమ్ చూపించబోతున్నాను. అది మా మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా ఆడేవారట. మనం కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాం. దీనికి కావాల్సినవి టీ కప్స్, మనం చిన్నగా హోల్ చేసి పెట్టుకోవాలి, దారం రీల్, అగ్గిపుల్లలు 2. ఇప్పుడు మనం తయారు చేసుకుందాం.
హలో అమ్ములు, హలో ప్రణతి, నేను పప్పు కూర తిన్నా, నువ్వేం తిన్నావు?
ఇప్పుడు నువ్వు అడుగు ప్రణతి ఇంకొకసారి, లాస్ట్ ఇంకా ఇది. టైట్గా లాగాలది దారము.
ఆమె ముందర ముందరకే వస్తుంది.
వెనక్కి జరుగు ఇంకా. వినిపించి ఇప్పుడు చెప్పు.
హలో అమ్ములు, నేను మామిడికాయ పప్పు తిన్నా, నువ్వు తిన్నావా?
స్టార్ట్.
మేమైతే ఈ గేమ్ని చాలా బాగా ఆడుకున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
Please like, share, subscribe to our channel
BPS stars. మీరు ఈ గేమ్ ట్రై చేశాక ఒకసారి మీకు వీలైతే కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching our videos. Bye bye.